మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ హీరో, heroine, లేకపోతే ఏ క్రికెటరో, లేకపోతే ఏ రాజకీయ నాయకుడు ఎవరన్నా కనిపిస్తే కనుక, సెలబ్రిటీస్ ఎవరన్నా కనిపించారనుకో, ఇంక వెనక ముందు ఆలోచించం, వెంటనే ఫోన్ తీస్తాం. ఫోన్ తీసుకుని సెల్ఫీ ఆన్ చేసి వాళ్ళ ముందుకు రా వెళ్ళిపోయి నుంచుంటాం. ఎందుకంత ఆతృత? వాళ్ళు మనుషులే, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ బిజీ వాళ్ళకు ఉంటుంది. ఈ మధ్యకాలంలో నేను నాగార్జున గారిని, chiranjeevi గారిని ఈ ఇష్యూ ఫేస్ చేయడం చూసాను. ఈ మధ్యకాలం అంటే ఈ మధ్యకాలమే కాదు, మన హీరోలు ఎవరైనా ఎయిర్పోర్ట్లో కనిపించారనుకో వేసుకుని వెళ్ళిపోతారు ఇంకా సెల్ఫీ కోసం. ఇప్పుడు ఆ సెల్ఫీ అర్జెంటుగా స్టేటస్లో పెట్టేయాలి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పెట్టేయాలి, వీళ్ళ వాళ్ళకి చూపించుకోవాలి, పలానా హీరోతో, ప్రభాస్తో సెల్ఫీ దిగాను, రామ్ చరణ్తో సెల్ఫీ దిగాను, ఎన్టీఆర్తో సెల్ఫీ దిగాను అని చెప్పి. వాళ్ళ బిజీలో, వాళ్ళ షూటింగ్లు బిజీయో, లేకపోతే వాళ్ళు ఏదన్నా ప్లాన్లు ఉంటాయి, ఆ ప్లాన్లు బిజీలో ఎయిర్పోర్ట్లో వాళ్ళ కంగారుగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళు సెల్ఫీ కోసం ఓ వెళ్ళిపోయి మీద పడిపోతూ ఉంటారు. వాళ్ళు ఏంటి చూసుకోక ఒకేసారి మీద పడిపోయే సమయానికే వాళ్ళు భయపడి తోసేయటం ఏదో ఒకటి చేస్తారు, లేకపోతే సెల్ఫీ ఇవ్వనని చెప్పి వెళ్ళిపోవడం ఏదో ఒకటి చేస్తారు. ఇదంతా ఇంకొకటి ఎవడో ఒకటి షూట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాడు. అయ్యో బాబు, ఇంకేమన్నా ఉందా? ఎన్టీఆర్ సెల్ఫీ అడిగితే ఇవ్వలేదు ఫ్యాన్కి, ప్రభాస్ సెల్ఫీ అడిగితే ఇవ్వలేదు, వీళ్ళ మన హీరోలు. chiranjeevi గారు సెల్ఫీ అడిగితే ఇవ్వలేదు, నాగార్జున గారు సెల్ఫీ అడిగితే తోయేశారు, వీళ్ళ మనం అభిమానించేది అని చెప్పేసి తమ్ముళ్ళు పెట్టేసి వీడియోలు పోస్ట్ చేస్తారు. ఒరే, మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? ఆ హీరోలు ఏమన్నా పబ్లిక్ మీటింగ్లు పెట్టారు అక్కడ ఫ్యాన్స్కి? వాళ్ళు ఎయిర్పోర్ట్లో బయటకు వెళ్ళడానికి ఎక్కడికో పోతూ ఉంటే అక్కడికి వచ్చి సెల్ఫీలు అడిగితే వాళ్ళు ఇవ్వలేదని చెప్పి ఎడుతారు. అదే పబ్లిక్ మీటింగ్ పెట్టి లేకపోతే ఏ సినిమా ఫంక్షన్లో పెట్టి హీరో వచ్చినప్పుడు సెల్ఫీ అడిగితే అలా చేసేటంటే మీరు రాయండి, ఒప్పుకుంటాం. అంతేగాని వాళ్ళ పనుల మీద వాళ్ళు బయటకు వెళ్తూ ఉంటే అక్కడ వాళ్ళ మనిషి ఎంత ఉన్నారు. ఇంకో వరస్ట్ థింగ్ ఏంటో తెలుసా? కొంతమంది హీరోస్ పబ్లిక్ ఫంక్షన్కి ఎక్కడికన్నా వచ్చారనుకో చెప్పుకుంటే సిగ్గిది, వాళ్ళ మీద పడిపోయి వాళ్ళ బాల్స్ కూడా పట్టుకుంటారంట కొంతమంది. ఇది నేనన్నది కాదు, మన ఇండస్ట్రీలో ఉన్న టాక్ ఇది. ఇది ఎక్కడ దరిద్రంలో నాయన. మధ్యకాలంలో విజయవాడలో వరదలు వచ్చినాయి. pavankalyan గారు ఎందుకు రాలేదు అని అడిగితే విలేకరులని, నేను బయటకు వస్తే నన్ను బతకనివ్వరు అని చెప్తున్నాడు ఆయన ఓపెన్గా. అంటే ఎంత దరిద్రులు అంటే వీళ్ళు. వరద ముప్పు ప్రాంతాలకే pavankalyan గారు ఆ సిచ్యువేషన్లో వెళ్తే కనుక జనందరూ బయటకు వచ్చేసి సీఎం సీఎం అని అరుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు వరద ముప్పు ప్రాంతానికి, సీఎం సీఎం అని అరుస్తున్నారు జనం. అసలు ఎంతకన్నా కొండమంగళోళ్ళు ఉంటారా? అసలు ఆయన వచ్చింది దేనికి, మీరు అరిచేది ఏంటి? నిజంగా ఇలాంటి వాళ్ళందరికీ బాలయ్య బాబే కరెక్ట్. వెళ్ళి మీద పడి సెల్ఫీ అడిగితే మటుకు చెంప చెల్లు అనిపిస్తాడు. ఇది వరకు ఏదో అనుకుంటే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఆయనే కరెక్ట్. మీరు pavankalyanకి అభిమానం, లేకపోతే ఎన్టీఆర్కో ప్రభాస్కో లేకపోతే గారికో బాలకృష్ణ గారికో అభిమానులు అనుకోండి, మీరు వాళ్ళ నుంచి తీసుకోవాల్సింది సెల్ఫీలు కాదు, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది వాళ్ళలో ఉన్నటువంటి మంచి క్వాలిటీస్. ఆ మంచి క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకుని సమాజానికి ఉపయోగపడేటట్టు మనం ప్రవర్తించాలి. అంతేగాని ఏ హీరో అన్నా కనిపిస్తే గొడ్డలు చింపేసుకుని వెళ్ళిపోయి సెల్ఫీలు అడగకండి దరిద్రం కింద.
వాళ్ళలో ఉన్నటువంటి క్వాలిటీస్, మంచి క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో అవి మీరు తీసుకోండి. వాళ్ళు ఏదైనా హెల్ప్ చేశారనుకో, మీరు కూడా ఓ 10 మందికి హెల్ప్ చేయండి. chiranjeevi గారు బ్లడ్ బ్యాంక్ పెట్టి రక్తదానం చేపిస్తారు. సో వెళ్ళి ఆ బ్లడ్ బ్యాంక్ వెళ్ళి రక్తం ఇవ్వండి. అంటే మంచి పనులన్నీ మీరు ముందుకు తీసుకెళ్ళండి. సెల్ఫీ తీసుకుంటే ఏమవుతుందిరా నాయన?